అయితే అది విత్తనం వేసేదానికి సపరేట్ మిషన్ ఏమైనా ఉంటుందా?
అవును, సపరేట్ మిషన్ ఉంటుంది. అక్కడ పంజాబ్ ఆ ఏరియాలో వేసిర్రు, అక్కడ నుంచి చూసి, ఇక్కడ నుంచి రైతులు చూసి, అక్కడ నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ వర్కౌట్ అవుద్దా ఏంది అనేది చూసి ట్రయల్ చేసి అట్లా నడుస్తుంది. ఇప్పుడైతే కొంచెం పర్లేదు, ఇది దీంతోనే వేస్తాం.
ఓకే, ప్రస్తుతం అయితే ఇదైతే మిషన్తోనే వేసిండ్రు 15 ఎకరాలు.
ఒక మిషన్తోనే వేసాం. అవును,
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు మీరు మిషన్తోని?
మిషన్తోని గత ఒక 3 ఇయర్స్ నుంచి వేస్తాం.
3 ఇయర్స్ నుంచి మిషన్తోనే వేస్తున్నారు.
3 ఇయర్స్ నుంచి వస్తుంది.
ఓకే, ఈ 15 ఎకరాలకి మీకు విత్తనం అంటే ఎంత ఎంత పడ్డది?
మెయిన్ ఏంటంటే మనుషులతో, అప్పుడు మనుషులతో నేపిస్తే ఎకరానికి ఒక 15 సంచులు, 15 బస్తాలు అన్నట్టు పడుతుండే. ఇప్పుడు ఏంటంటే కొందరు 15, ఒకరికి 18 ఎకరాలు, 18 బ్యాగులు పడుతుంది, కొందరు 20 సంచులు వేస్తారు. అట్లా దాన్ని బట్టి అంటే 15 నుంచి 20 మధ్యలో పడుతుంది.
ఓకే, అంటే ఎన్ని కేజీల బ్యాగ్ అది?
50 kgs.
50 kgs bag పడుతుంది.
50 kgs bag 15 సంచులు పడుతుంది.
అదే 50 మనుషుల నుంచి చేస్తే 15 సంచులు పడుతుంది.
మనుషుల నుంచి వేస్తాం, 15 సంచులు పడుతుంది.
ఓకే, మిషన్తోనే ఎక్కువ పడుతుంది.
మిషన్తో కొంచెం ఎక్కువ పడుతుంది.